బట్టలు పెళ్లి దండలు అంటే అబ్బాయి గారు ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చారనమాట. దీన్ని బట్టి చూస్తుంటే ఆ వాచ్మెన్ గడి కల నిజమైనట్టుంది.
ఏంటల్లుడు గారు దిక్కులు చూస్తారు? పదండి.
వద్దు మామయ్య గారు.
పదండి.
నా బంగారు మామయ్య గారు.
అదే పదండి.
నా చిట్టి కన్నా కాదు.
పదండి. ఎవరిని చూస్తే బాగుండదు.
వద్దు మామయ్య.
రండి చెప్తా.
నేను రాలేను మామయ్య గారు.
రాజాగారు, రాజాగారు, ఘోరం జరిగిపోయిందండి. అబ్బాయి గారు ఎవరినో పెళ్లి చేసుకుని వచ్చారు.
మరి రండి. తాళిగట్టి కమిట్ అయిన తర్వాత ఏ తండ్రి మాత్రం ఏం చేయగలుగుతాడు? నేనున్నా కదా, నేను నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, రండి.
రండి, ఆశీర్వాదం తీసుకుందాం.
ఎక్స్పీరియన్స్ ఇక్కడ పనిచేయదండి.
మరి రండి, పర్లేదు రండి.
వద్దు.
రేయ్, పంచర్లు వేసుకున్నాడు పర్సనల్ అఫైర్స్ లో కనుక ఇంటర్ఫీర్ అయ్యి ఉంటే పళ్ళు రాలిపోతాయి.
ఏంటంటే వీడు ఎంత
నోరు మూసుకుంటా. బావగారు వచ్చి గనుత నుంచి ఉన్నారు, వెళ్ళి కాళ్ళ మీద పడిపో అంతే. నమస్కారం అండి.
ఎవడ్రా నువ్వు?
అంటే అది ఏం జరిగిందంటేనండి, అంటే అది
కనిపిస్తూనే ఉంది, పెళ్ళయింది. బొబ్బిలి రాజా వారి కొడుకయ్యుండి ఊరు పేరు లేని దాన్ని పెళ్లి చేసుకుని వస్తే ఎలా ఒప్పుకుంటాను?
ఓహో, పూలదండలు చూసి కన్ఫ్యూజ్ అయ్యారనమాట. మీరే ఇలా రూట్ ఇస్తే నేను రెచ్చిపోను. అంటే కన్న కొడుకు తప్పు చేస్తే క్షమించలేరా?
ఎవరైనా క్షమించను.
ఇది అన్యాయం.
అల్లుడు గారు బాగా నిలేసి అడుగుతున్నారు.
మీరు పెద్ద మనసు చేసుకొని
తండ్రిగా నాకు విలువివ్వకుండా నా వంశ గౌరవానికి ప్రతిష్టకి భంగం కలిగించాక సొంత కొడుకైనా సరే కాల్చి పారేస్తాను.
అంటే అంటే మీ కన్న కొడుకును చంపేసి మీరు జైలుకెళ్తే మీ వంశ ప్రతిష్ట నాశనం అయిపోదా?
అది వేరు, ఇది వేరు.
వేరు తోత చాత్రో పంచాంగం మదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా? తల్లి వేరు, పెద్ద వేరు, చిన్న వేరు. ఏ వేరు ముక్క అయినా సరే చిన్న వేరు ముక్క పంటి కింద పెట్టానంటే భూమి దద్దరిల్లుద్ది, జనాలు గింగరాలు తిరుగుతారు.
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
కన్ఫ్యూజన్ లేదో ఒకటి మాట్లాడేశానండి. ఫైనల్ గా మీ డిసిజన్ ఏంటి?
తండ్రే ముఖ్యమనుకుంటే ఆ అమ్మాయిని మర్చిపోవాలి. ఆ అమ్మాయే ముఖ్యమనుకుంటే ఈ తండ్రిని, ఆస్తిని, ఇంటిని మర్చిపోవాలి.
ఆ
పోన్లేండి, క్షమించి వదిలేయండి.
నోరు మూసుకుని లోపలికెళ్ళు. ఇష్టం ఉంటే వాడే వస్తాడు. నువ్వేంటి? కారు రెడీ చేయి, బయటికి వెళ్ళాలి.
అలాగే.
వెళ్ళండి నాన్నగారు, నాకు మాత్రం సిగ్గు శరం లేదనుకుంటున్నారా? నేను చెప్తే విన్నారా మా నాన్నగారు ఒప్పుకోరని? పదండి వెళ్దాం, మీ ఇంటికి ఇల్లరికం వచ్చేస్తా.
హాయ్, జరిగించాలి వదిలేరా. మీ పెళ్లిని యాక్సెప్ట్ చేస్తాడేమో ఆ ముచ్చట కథ చూసి వెళ్దాం అనుకున్నా.
ఆ ముచ్చట ఎలాగూ తీరలేదు కదా.
ముచ్చట తీరని ఈ ముదనష్టాన్ని నా కొంపకి తీసుకెళ్ళేం చేయను. ఇక ఏనాడైతే మీ నాన్న ఈ పెళ్లి ఒప్పుకుని తన కోడల్ని తీసుకెళ్ళడానికి నా ఇంటికి వస్తాడో ఆనాడే నా కూతురు నీ పెళ్ళామవుతుంది.
ఆ ఇది అన్యాయం.
ఇదే న్యాయం. రామరా నోర్మయ్యవే.
మామయ్య గారు నేను చెప్పింది వినండి, ఇది దారుణం. నేను చెప్పింది వినండి.
ఆ చెప్పేదేదో మీ నాన్నకు చెప్పవయ్యా.
అమ్మ లోపలికొద్దు.
Best of luck. మీ నాన్న రాక కోసం నా కూతురు వెయ్యి కళ్ళతో నా గుమ్మ ముందు ఎదురు చూస్తూ ఉంటుంది.
దివ్య, దివ్య, దివ్
రామరా రా. నువ్వేంటి ఎక్కడి నుంచున్నా? రా. నేను చెప్పిన దానికి ఓకే అంటేనే నా గడప తొక్కండి.
ఏం చేద్దామా? త్యాగరాజు,
నిన్ను నమ్ముకున్న పాపానికి ప్రేమించిన అమ్మాయి దక్కకపోగా అమ్మ నాన్నలు కూడా దూరమయ్యాను. నువ్వు నాకు అన్యాయం చేశావు.
అంత మాట అనకు. చిన్నప్పుడే తల్లిదండ్రులు పోగొట్టుకున్న అనాథను. ఆ బాధ ఏంటో నాకు తెలుసు. నీకు అన్యాయం జరగనివ్వను. ఇప్పుడే మీ ఇంటికెళ్ళి మీ అమ్మ నాన్న కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుతాను. జరిగిందంత చెప్తాను.
అలాగే.
పద.
రండి బాబు గారు రండి, మీకు శుభవార్త.
ఎక్కడికి వెళ్ళావురా? తొందరపడేదైనా అఘాయిత్యం చేసుకున్నావేమోనని భయపడ్డాను.
అమ్మా, ఇందులో బాబుగారు తప్పేం లేదు. అసలు అమ్మాయి బాబుగారు భార్యే కాదు.
కాదంటే ఎలా కుదురుతుంది? తాళి కట్టాక పెళ్ళామే అవుతుంది. నిజానికి కోడలి పిల్ల బంగారు బొమ్మలా ఉందిరా.
మీరు అలా ఫీల్ అవుతారు ఎందుకు బాబు? మీరు అలా వెళ్ళగానే నాన్నగారు ఫీల్ అయ్యారు, అమ్మగారు డల్ అయ్యారు. అది చూసి నాన్నగారు తట్టుకోలేక కోడల్ని తీసుకొస్తాను వెళ్ళారు.
వెళ్ళారా? వెళ్ళేసేపోయింది.
చాలాసేపు అయింది, ఇంకొక అరగంటలో వస్తాను ఫోన్ కూడా చేశారు.
ఆ ఇంట్లో రాజా గారికి ఎలా తెలుసండి?
నేనే ఇచ్చానండి, విజిటింగ్ కార్డు ఇచ్చాను సార్.
మీకెక్కడదండి? మీకు విజిటింగ్ కార్డు ఎవరిచ్చారు సార్?
అబ్బాయి గారు మామగారు వెళ్తూ ఒకవేళ రాజాగారు మనసు మార్చుకుంటే ఇది ఇవ్వండి నాకు ఇచ్చారు సార్.
కొంప మునిగింది.
అయినా మీరెందుకు అవుతారు సార్ షాకు?
మాకు లక్ష తొంభై షాకులు ఉంటాయండి.
అసలు మీరు ఎందుకు అవుతున్నారు సార్ షాకు?
మీరు మాట్లాడకండి సార్.
అదిగా సార్, మీరు ఎందుకు షాక్ అవుతున్నారో మాకు తెలియాలి కదా.
మీరు నన్ను ఇంత తొందరగా క్షమిస్తారనుకోలేదు.
ఒక్కగానొక్క కొడుకు ఇష్టాల్ని సుఖాల్ని తెలుసుకోలేకపోతే ఎన్ని కోట్లు సంపాదించి మాత్రం ఏం లాభం చెప్పండి?
బాగా చెప్పారు.
అందుకే ఆ తప్పును వెంటనే సరిదిద్దుకోవటానికే ఇలా వచ్చానమ్మా. పదండి, తొందరగా వెళ్ళి అబ్బాయిని ఆశీర్వదిద్దాం.
అలాగే పదండి.
రామ్మా.
రాజావారు, ఒక్క నిమిషం కారాపండి. రేయ్, నా కూతురు కోటీశ్వరుడింటికి కోడలుగా వెళుతుంది. నీకంటే ముందు పుట్టాను, నీకంటే ముందు కూతురికి పెళ్లి చేశాను, నీకంటే ముందే కూతుర్ని కాపురానికి పంపిస్తున్నాను. First blood, correct blood. Yes.
దయచేయండి, రండి సార్.
నాకు చాలా టెన్షన్గా ఉంది.
మై హూనా.
రామ్మ మహాలక్ష్మి, నీ రాకతో ఈ ఇంటికే కొత్త కళొచ్చింది.
నా బంగారు తండ్రి ఎక్కడా? ధైర్యంగా పెళ్లి చేసుకుని ఇప్పుడు దాక్కుంటే ఎలా?
రా రానా
రానన్నా. పులి బిడ్డవి నువ్వెందుకు వణుకుతున్నావు? ధైర్యంగా నిలబడు.
మిమ్మల్ని చూస్తే ఎవరికైనా వణుకొస్తుంది కదండి.
ఊరుకోండి. సయాన తమరు తండ్రి గారే ఈ పెళ్లి ఒప్పుకున్న తర్వాత మీకు భయం ఎందుకు?
అమ్మా, ప్రయాణం చేసి అలసిపోయావు, రెస్ట్ తీసుకో. కోడల్ని లోపల తీసుకురా.
అలాగేనండి, పదమ్మా.
అల్లుడు గారు, మీరు బాగా రెస్ట్ తీసుకోండి, రాత్రికే శోభనం.
శోభనం ఈ రాత్రికేనా?
మరి ఆ కాస్త సంఖ్య తీరిపోయిందనుకోండి, అన్నీ సెట్ అయిపోతాయి.
కరెక్టే, అన్నీ సెట్ అయిపోతాయి.
నా బిడ్డ ఎంత అదృష్టవంతురాలో.
అబ్బాయి గారికి శోభనం అయితే పొట్టోడు మెలికలు తిరుగుతున్నాడేంటి?
ఇంతకీ ఈ శోభన గండాన్ని తప్పించుకోవడం ఎలా బాసు?
నేను చూసుకుంటాను కదా మై హూనా.
చాగు ఇప్పుడు. అవును, ఇందాక నుంచి అడగాలనుకుంటున్నాను, ఇతనెవరు బాబు?
బాలు అని నా క్లోజ్ ఫ్రెండ్. ఈ పెళ్లి జరిగింది ఇతనికే.
ఏంటి?
అదే అదే ఈ పెళ్లి జరిపించింది ఇతనే అంటున్నాడండి. అబ్బాయి గారి పెళ్లి చేసింది నేనే sir.
Very good, very good. మా ఇంటికి మంచి కోడలను తెచ్చావు.
మీ ఆశీర్వాదం సార్.
ఏం కావాలో కోరుకో.
సార్ మీరు అంటే అబ్బాయి గారి దగ్గర కార్ డ్రైవర్గా ఉంటాను సార్.
అలాగే కా నువ్వు.
Sir thank you sir, thank you sir.
కానీ అబ్బాయి అమాయకుడు, ఎవరికి పెళ్ళైంది కూడా చెప్పలేకపోతున్నాడు.
Sir
జాగ్రత్తగా చూసుకో.
అన్నీ నేను చూసుకుంటాను, నేనున్నదే అందుకు. మై హూనా సార్.
ఏంటి అంకుల్ దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? నా శోభనం గురించా?
అవును అల్లుడు గారు, ఎక్కడ జరిపిద్దామా అని.
నాకు ఎక్కడైనా పర్లేదు, అడ్జస్ట్ అయిపోతాను.
హనీమూన్ ఫుల్ మూన్లో అయితే.
ఫుల్ మూనా?
మీరెందుకు ఉలిక్కిపడ్డారు?
ఆ హోటల్ మీకు తెలుసా?
తెలుసు, ఈ మధ్య చాలా బిజీగా ఉంటుందట.
అంతే తెలుసా, ఇంకేమైనా తెలుసా?
అంతే. మీరెందుకు కంగారు పడుతున్నారు?
అదే ఏం లేదు, నా రేంజ్కి హోటల్ సరిపోతుందా అని.
నిజమే, మీ రేంజ్కి ఏ ఫారిన్లోనో జరిపించాలి.
అయ్యో రైట్, ఎగ్జాక్ట్లీ.
అవును నాన్న, మూడు రాత్రులు మూడు దేశాల్లో చేసుకుంటాం.
మూడేం కర్మమ్మా, ముప్పై దేశాల్లో చేసుకోవచ్చు.
అయ్యో నాటి
కానీ ఏ దేశానికి వెళ్ళాలన్నా అల్లుడు గారికి పాస్పోర్ట్ ఉండాలిగా.
ఆ పాస్పోర్ట్ ఎయిర్పోర్ట్లో రా.
ఎయిర్పోర్ట్లో టికెట్ ఇస్తారు, పాస్పోర్టు బొబ్బిలి రాజావారు ఇస్తారు.
ఆయన ఎందుకు ఇస్తాడు?
<laughs> ఆయన స్వయంగా మీ నాన్నగారు కాబట్టి.
మళ్ళీ నాటి అంకుల్, హనీమూన్ ఫారెన్ లో కాకుండా ఏ నర్సాపురంలో పిఠాపురంలో పెడితే బాగుంటుందేమో.
నిజమే అల్లుడు, మీరు ఎక్కడికి వెళ్తే బాగుంటుందో సరిగ్గా అక్కడికే తీసుకెళ్తాను.
అంకుల్
ఏంటో నాకు చాలా భయంగా ఉంది.
నాకు మాత్రం బాగా థ్రిల్గా ఉంది.
హలో హలో, శోభనం రాజా గారికి అయితే నువ్వేంటి వైట్ అండ్ వైట్ వేసుకుని స్ప్రే వేసుకుని చాలా థ్రిల్గా ఉందంటున్నావు?
నీకు కూడా వేశాను కదా.
స్ప్రే వేసుకున్నంత మాత్రాన పెద్దోడు శోభన పెళ్లి కొడుకు అవుతాడేంటి? రాజా గారు మీ సంగతి ఏమో కానీ పొట్టాడు కూడా అవుతుంది. ఆ ఏంటి?
Mind your tongue.
Oh driver గారు కదా.
హలో, వచ్చింది కాక ఏం మాట్లాడుతున్నావు? పోయి నీ పని చూసుకోపో.
వెళ్తాంలేండి సార్.
పొమ్మంటే.
అరే
అత్త వేసుకోవడం ఫస్ట్.
అదేంటి అల్లుడు గారు ఇంకా ఇక్కడే ఉన్నారు? ముహూర్తానికి టైం అయిందిగా.
అదే అదే.
నువ్వేంటి ఇక్కడున్నావు?
సిగ్గుపడుతుంటే తీసుకెళ్తా.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య గారు, నాకు సిగ్గు.
అదేంటండి?
మీరు వెళ్ళండి.
నేను తీసుకెళ్తాను రండి.
వద్దు అత్తయ్య, మీరు అలా చేస్తే అసలు లోపలికి వెళ్ళను.
అయ్యో.
వద్దమ్మా. అబ్బా ప్లీజ్, నేను గోడను గీకేస్తా.
ఏంట్రా ఇంకా ఇక్కడే నిలబడా? లోపలికెళ్ళు.
సిగ్గుపడుతున్నట్టున్నాడండి.
అమ్మా ప్లీజ్, ఈ ఒక్కసారికి ఇతను వెళ్తాడమ్మా.
ఏంటి నీకేమైనా మతిపోయిందా? సిగ్గు లేకపోతే సరి. ఏ మాటలు రావి? ఈ విషయం మీ నాన్నగారికి తెలిస్తే నరికి పోగులు పెడతారు. ముందు లోపలికెళ్ళు. వెళ్ళు. ఇంత అమాయకుడు ఏంట్రా? నీకు ఇక్కడేం పని? ముందు ఇక్కడి నుంచి వెళ్ళు.
అలాగే అమ్మగారు.
వెళ్ళు.
అలాగే అమ్మా, అలాగే.
ఏ, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
అది అది అన్ని ఏర్పాట్లు కరెక్ట్ గా ఉన్నాయో లేదో.
చూసావుగా, వెళ్ళు. ఎప్పుడు ఎక్కడికి రావాలో తెలీదా? వెళ్ళు. ఇడియట్.
రావయ్యా, ఈ రాత్రికి నీ మోహం ఎవరికి చూపెట్టుకు వెళ్ళు.
అయ్యో, ఏంటండి, ఏంటి దారుణం?
ఏంటి
ఏంటంటారేంటండి, బయట ఉండాల్సిన పుట్టోడు లోపల ఉన్నాడు, లోపల ఉండాల్సిన మీరు బయటకు వచ్చారు.
చూసావా?
చూశాను.
మర్చిపో.
అయ్యో, మర్చిపోవాల్సిన విషయం ఏంటిది?
మర్చిపోకపోతే ప్రాణగండం.
ఎవరికి ప్రాణగండం అండి?
నాకు. మొదటి రాత్రి శోభనం గదిలోకి వెళ్తే పోతానంట.
అయ్యో, లోపల అమ్మాయి శీలం పోద్దండి.
ఎక్కువ మాట్లాడావంటే నీ ఉద్యోగం పోద్ది.
పోతే పోయిందండి అది ఉద్యోగం. ఉద్యోగం కోసం అయ్యగారు ఉప్పు కారం తిని ఆయనకి ద్రోహం చేయలేనండి. ఇంత ఘోరం జరుగుతుంటే చూస్తూ ఊరుకోలేను. అయ్యగారికి చెప్పాల్సిందే, చెప్పి తీరతాను.
ఏంటండి అలా ఉన్నారు?
నీకు నిజం చెప్పాలి.
చెప్పండి.
నేను నిజంగా రాజావారి కొడుకుని కాదు, ఏరుముక్కలు అమ్ముకునేవాడిని.
బాబోయ్, ఎనిమిది దాటి రెండు నిమిషాలు అయిందండి.
ఏమైంది? అయితే
మా అమ్మ ముహూర్తం దాటకూడదని వార్నింగ్ ఇచ్చింది.
నీ తలరాతి ఇలా ఉంటే నేను మాత్రం ఏం చేయగలుగుతా?
అమ్మా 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 అమ్మా!
ఏంట్రా, ఏమైంది?
అమ్మా, లోపల ఎవరున్నారో తెలుసండి? లోపల అమ్మగారు, గోడలు చూసి మురిసిపోవటం కాదండి, లోపల ఎవరున్నారో చూసుకోండి. బాబు గారు, లోపల నుంచి మీరు వస్తున్నారండి.
శోభన గదిలోంచి నేను రాకపోతే నా డ్రైవర్ వస్తాడా?
అమ్మగారు, అమ్మా అమ్మా, అయ్యో.
ఆపరా, నీ పన్ను చూసుకో.
అయ్యి బాబాయ్, కొప్పలు మునిగిపోయినాయి బాబాయ్, కొప్పలు మునిగిపోయినాయి. రండి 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 బాబాయ్. సార్ సార్ ఇలా రండి సార్, కొంపలు మునిగిపోయినాయి సార్, ఇలా రండి సార్.
ఏంట్రా పొద్దున్న ఏంట్రా పులికేకలు?
దారుణం జరిగిపోయింది సార్.
శుభమాని శోభనం జరిగితే దారుణం అంటావేంట్రా?
శోభనం జరగడం కాదు సార్, లోపల ఎవరున్నారు చూసుకోండి సార్, చూసుకోండి సార్.
ఎవరున్నారు? అల్లుడు గారు ఉన్నారు.
సరిగ్గా చూసారా?
నువ్వు చూసావా?
నేను చూశాను సార్.
బాగా చూసావా?
బాగా చూశాను సార్.
మొత్తం చూసావా?
రాత్రి అంతా చూశాను.